హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి, అంటే Pooja vlog కూడా ఉంటుంది. ఈరోజైతే శ్రావణ మాసంలో లాస్ట్ వారం కదండి. ఇక మార్నింగ్ అయితే లేకంగానే బయట అయితే వర్షం పడతా ఉంది. నైట్ నుంచే వర్షం పడుతుందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ గేట్ దగ్గర నీళ్ళు అయితే నిలవ ఉన్నాయి, ఊడుస్తున్నానండి. ఇంకా బజార్ వాకిట్లో ముగ్గేయటానికి ఏమవుతుందంటే వర్షం అయితే పడతా ఉంది. ఇక వర్షంలో అయితే ముగ్గు అయితే ఉండదు కదండి వేసినా కానీ. ఇక అందుకని చెప్పేసి గేటుకి లోపల పక్కన అయితే ముగ్గు అయితే ఇలా వేసుకుంటున్నాను. అందుట్లోనూ శ్రావణ శుక్రవారం కదండి, వాకిట్లో అయితే అసలు ముగ్గు ఉండకోకుండా ఉండకూడదు. ఇక ముగ్గు అయితే వేసేసుకొని ఇక పైకి అయితే వచ్చానండి. పైకి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడైతే ఆయిల్ డబ్బాలు అయితే ఉన్నాయి కదా, నైటే తీసుకొచ్చారండి. మేము శనగ నూనె ఒక ఐదు కేజీలు, ఇంకా నువ్వుల నూనె కూడా వాడతాము. నువ్వుల నూనె కూడా ఒక కేజీ తీసుకొచ్చారు. నువ్వుల నూనె వచ్చేసి దీపరాజానికి వాడతాము. ఇంకా మేము దోశలు వేసుకుంటాం కదా టిఫిన్ కింద అట్లు, అట్లకైతే వేసుకుంటాం నువ్వుల నూనె. ఇక నిన్న తోమిన అంటే నిన్న ఈవినింగ్ తోమిన గిన్నెలు అయితే అట్లాగే ఉన్నాయండి. అంట్లు బుట్టలు అయితే ఇంకా అవైతే సర్దుకోవాలి. మళ్ళీ మార్నింగ్ అయితే గిన్నెలు తోముకోవాలి కదా. ఇక అంట్లు బుట్ట అయితే ఖాళీ చేస్తే గిన్నెలు తోముకోవటం ఈజీ అయ్యిద్ది, మళ్ళీ తోమిని దాంట్లో పెట్టుకోవటానికి. అందుకని గిన్నెల బుట్ట అయితే ఖాళీ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి దేవుడి సామాను సామాను కూడా తోమాలి దేవుడి దగ్గర. ఎందుకంటే మాకు మైలైతే వచ్చింది కదా, మా చుట్టాలు చనిపోయారు, ఇక మైలైతే వచ్చిందని చెప్పేసి దేవుడి దగ్గర అవన్నీ ముట్టుకోలేదు. ఈరోజు అయితే క్లీన్ చేసుకోవాలి. ఫోటోలు అవి నిన్నే క్లీన్ చేసేసానండి. ఎటు తిరిగి ఇక దేవుడి దగ్గర ఉన్న సామాను అంటే దీపారాజన కుందులు ఇంకా అలాంటివి ఉంటాయి కదండి దేవుడి సామాను, అవి అయితే క్లీన్ చేయలేదు నైట్ అయితే. నిన్న ఈవినింగ్ అయితే చేస్తాను, అంటే గురువారం సాయంత్రం అయితే పూజ గది ఇంకా దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే గిన్నెలు తోమే ముందే ఇంకా నేను దేవుడి సామాను అయితే క్లీన్ చేసుకుంటానండి. గిన్నెలు తోమాక తోమటం అనేది నచ్చదు, ఇక అందుకని చెప్పేసి ముందుగానే దేవుడి సామాను తోమేసుకుని పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది.
దేవుడి ప్రసాదం కింద ఇంకా చింతపండు కూడా ఉడకపెట్టేసుకుని పెట్టేసుకుంటున్నాను అండి. నెక్స్ట్ ఇంకా వచ్చేసేసేసి ఇంకా పల్లీలండి. పల్లీలు కూడా టిఫిన్ కింద ఇక వేపుకుంటున్నాను. ఈ పల్లీల్లోనే కొంచెం టమాటా అయితే వేసుకుని మనం చట్నీ చేసుకున్నామంటే ఆ చట్నీ వచ్చేసి ఇడ్లీకైనా అట్టుకైనా చాలా బాగుంటుంది. పల్లీతో కలిపిన టమాటా పచ్చడి అయితే మీరు కూడా ఎప్పుడైనా చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుందండి ఈ చట్నీ అయితే. ఇంకా కూర వచ్చేసేసి ఈరోజు చామదుంపల పులుసు అయితే పెట్టేసాయండి. మార్నింగే ఇంకా డ్యూటీ అయితే ఉంది మా సార్కి, ఇంకా పండు కూడా స్కూల్కి అయితే వెళ్ళాలి కదా, బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. అదే వరలక్ష్మి వ్రతం రోజు అయితే స్కూల్ సెలవు ఇంకా ఆఫీసులు సెలవు ఉంటాయి కాబట్టి మనకి ఇంట్లో ఉంటారు మగవాళ్ళు అనేది. ఇంకా నాకైతే అప్పుడు కుదరలేదు కదండి మైలది వచ్చేసేసి, ఇంకా అందుకని చెప్పేసి లాస్ట్ వారమైన దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి చిన్నగా సింపుల్గా అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక ఇల్లు అయితే తుడుచుకోవచ్చుకున్నా అండి. ఇల్లు తుడిచేటప్పుడు ఏం చేస్తానంటే కొంచెం నీళ్ళల్లో వచ్చేసి కల్లుప్పు ఇంకా లైజాలు కానీ వేసుకొని రెండు కర్పూరం బిళ్ళలు కనుక మనం వాటర్లో తుడిసే వాటర్లో వేసుకున్నామంటే ఇల్లు అంతా చక్కని వాసన అయితే వచ్చిద్ది. ఇక స్నానం చేసి వచ్చాక కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నా అండి. పసుపు రాసుకునేటప్పుడు మనం కాళ్ళకి నిండుగా పసుపు అయితే రాసుకోవాలి. కొంతమంది బొట్టన వేలికి పక్కన వేలికి రాస్తారు, అలా కన్నా కూడా చీరలు పాడైపోతాయి, గచ్చు పాడైపోద్దని అట్లయితే పూసుకోకూడదు. కాళ్ళ నిండా పూసుకుంటేనే మనం పసుపు అనేది రాసుకుంటేనే మనకి మంచిది. కాళ్ళకి పసుపు రాసుకునేది అని ఎందుకు పెట్టారేమో కానీ పెద్దవాళ్ళు, మన కాళ్ళు అనేది వర్షాకాలం పాస్తుంది కాబట్టి కొంచెం పసుపు రాస్తే కొంచెం మంచిదని చెప్పేసి పసుపు అయితే రాసుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి శుక్రవారం కదండి, ఇంకా లక్ష్మీదేవి పూజ కూడా చేసుకుంటున్నాం అని చెప్పేసి పాలు అయితే పొంగించుకుందామని ఇక పాలు పొంగల్ అయితే పెట్టుకుంటున్నాను. రైస్లోనే నేను కొంచెం కందిపప్పు అయితే వేసుకుంటాను, ఎందుకంటే ఇంకా విడిగా అయితే పప్పు వండవసరం లేదు. పులుసు అయితే పులిహోరకని తీసి పెట్టుకున్నాను, చింతపండు పులుసు. రైస్ అయితే వండేసుకున్నాను. చింతపండు పులుసు వచ్చేసి మనం ఉడకపెట్టుకోవాలి కదండి, ఇక అందుకని చెప్పేసి బాండీలో చింతపండు పులుసు పోసుకున్నాను. ఇంకా అదేవిధంగా నేను పసుపు ఇంకా కల్లుప్పు కానీ మామూలు సాల్ట్ కానీ వేసుకోవచ్చు ఈ పులుసులో అనేది. నేను చింతపండు పులిహోర ఎలా చేసుకుంటా అనేది మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇదే విధంగా చేసుకుంటాను. కొంతమంది తాలింపు కూడా వేసి వేసుకుంటారు, చింతపండు ఉడకపెట్టుకుంటారు. నేనైతే చింతపండు పులుసులో ఇంకా పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకున్నాను ఉడకపెట్టుకోవటానికి. ఇక్కడ వచ్చేసి బియ్యం ఇంకా కడిగి పెట్టేసుకున్నాను అండి. ఇంకా పాలు అయితే పొంగొచ్చేసినాయి. ఇంకా పాలు పొంగిన తర్వాత పప్పు బియ్యం అయితే వేసుకుంటాను. వేసుకొని వెంటనే ఒకసారి కలపాలండి, లేకపోతే సొద్దల్లే అయిపోతుంది. అంటే బియ్యం అనేది అతుక్కుపోతాయండి. మనం వేడి వేడి పాలల్లో వేస్తున్నాం కాబట్టి బియ్యం అనేది అతుక్కుపోతాయి. మనం కలుపుకోవాలి బియ్యం అయితే. మనం చింతపండు పులిహోరకి చింతపండు అయితే ఉడకపెట్టేసుకున్నామండి. చూడండి ఎట్లా అయితే ఉడకపెట్టేసుకున్నాను నేను, దగ్గరకల్లా వచ్చింది కదా పులుసు అయితే. ఇక పులిహోరకి తాలింపు అయితే వేసుకుంటున్నాను అండి. పులిహోరకి తాలింపు అనేది మనం విడిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మనం తాలింపులో వేసే పప్పులన్నీ మనకి పంట కింద తగిలి బాగుంటుంది. ఇంకా తాలింపు వేసేసేసి దాంట్లోనే చింతపండు పులుసు అయితే వేసి ఉడకపెట్టుకునేది ఒక రకం అండి. ఇట్లా విడిగా తాలింపు చేసుకునేది ఇంకో రకం. ఇట్లా చేస్తా అండి. నేనైతే విడిగా తాలింపు వేసుకుంటాను. ఇట్లా తాలింపు వేసాక ఇంకా పరమాన్నం కూడా అయిపోయింది. ఇక పూజ దగ్గర సర్దుకుంటున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజైతే పూజ అయితే చేసుకోలేదు కదా, ఇక ఇప్పుడైతే చేసుకుంటున్నాను ఏదో సింపుల్గా. మేమైతే విజయవాడ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. వర్షం పడింది కారణంగా ఇక టెంపుల్కి అయితే వెళ్ళలేకపోతున్నాను. ఇక సరేలే టెంపుల్కి వెళ్ళొచ్చి సాయంత్రం అయితే చేసుకుందాం పూజ అనుకున్నాను. అయితే వర్షంలో కూడా మేము ఎక్కడికి వెళ్ళేటట్టుగా ఏం లేదండి. ఏమైనా తెచ్చుకోవాలన్నా కూడా వర్షం పడుతుంది బయట. ఇక అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి శుక్రవారం రోజైతే. మనం పూజ ఎలా చేసామనేది కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేది ముఖ్యమండి. పూజ గది కూడా ఆ ముందు రోజు శుభ్రం చేసుకున్నానండి. ఇక దీపారాధన అయితే చేసుకోవటానికి ఒత్తులైతే సిద్ధం చేసుకుంటున్నాను. ఏదో నాకు నచ్చిన రీతిలో నేను చేయగలిగే రీతిలో నేను చేసుకుంటున్నాను పూజ అయితే. ఇక్కడైతే దీపారాధన అయితే వెలిగించుకుంటున్నానండి. ఇక రూపు అనేది నేను ప్రతి సంవత్సరం తెచ్చుకోనండి. ఆల్రెడీ ఒక సంవత్సరం అయితే కొనుక్కున్నాను రూపు. ఇంకా ఆ రూపుతోనే నేను ప్రతి సంవత్సరం ఇంకా పూజ అయితే చేసుకుంటా అండి. ఇట్లా పసుపుతో గౌరమ్మని చేసి పెట్టుకొని ఆ గౌరమ్మకి ఇంకా మనం కొనుక్కున్న బంగారపు రూపు ఉంది కదండి, ఇంకా ఆ రూపు అయితే ఆ గౌరమ్మకి పెట్టేసేసేసి పసుపు బొట్టు పెట్టుకుంటా అండి. ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అమ్మవారి రూపు అయితే ప్రతి సంవత్సరం అలాగే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే చంకచే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గౌడాడురే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఇదిగోండి, నేను ప్రతి సంవత్సరం పూజలో పెట్టుకొని చేసుకునే రూపు అయితే ఇట్లా పెట్టుకుంటాను. పసుపు గౌరమ్మకి ముందైతే అలా పెట్టుకుంటా.
హిమాలయ నమః, పద్మియే నమః, శుచే నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, సుతాయ నమః, ధన్యాయ నమః.
పోయిన సంవత్సరం అయితే బాగా చేసుకున్నాను అండి. కలసం పెట్టుకొని చీర పెట్టుకొని ఇంకా బాగా అయితే చేసుకున్నాను. ఈ సంవత్సరం అయితే మామూలుగానే పూజ అయితే చేసుకున్నాను. పూజ ఎలా చేసామని కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే విషయం అండి. మనం ఆర్భాటాలకు పోయి పూజలు చూపించుకున్నా ఏమి ఉండదండి. మనకి ఉన్నంతలోనే మనం చేసుకునే దాంట్లోనే భక్తి అనేది కనపడుతుంది. అమ్మవారి పూజకి తప్పనిసరిగా సాంబ్రాణి అయితే వేయాలండి. సాంబ్రాణి వేస్తేనే, ధూపం వేస్తేనే పూజ అయితే కంప్లీట్ అయినట్టు. నేనైతే పూజ అయిపోయిన తర్వాత ధూపం అయితే వేసాను. ఇక్కడ వచ్చేసేసి సాంబ్రాణి పుల్లలు అయితే వెలిగిస్తున్నానండి.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాలయ నమః, సర్వభూత హితప్రదాయ నమః, నమః, పద్మయే నమః, శుచే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః.
పూజ అయితే ఒకదాన్ని చేసుకోవాల్సి వచ్చిందండి. ఇంకా పండు కానీ మా వారు కానీ ఎవ్వరు లేరు. ఇక మా వారు లేరని చెప్పేసి నేను టవల్ అయితే వేసుకున్నాను. మన ఇంటి మగవారు ఎవరన్నా లేనప్పుడు మనం టవల్ అయితే వేసుకోవచ్చు. అంటే పూజ చేసేటప్పుడు దగ్గర లేకపోతే టవల్ అలా వేసుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. వాళ్ళు వాడే టవల్ కానీ కచ్చిపు కానీ వేసుకోవచ్చు. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టానండి, హారతి అయితే ఇస్తున్నా. పూజకి కావాల్సినవి ఏమి తెచ్చుకోవాలన్నా సరే బయట అయితే వర్షం అయితే పడుతుందండి. అస్సలు బయటికి వెళ్తాక కూడా కుదరలేదు. ఇక అందుకనే సింపుల్గా అయితే ప్లాన్ చేసుకున్నాను. రోజువారీ పూజలోనే చేసుకున్నానండి ఈరోజు పూజ అయితే. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. బాయ్ అండి.